ఇంత off roading.
These roads intersect, on each one I reflect. These lines write my story. These places change me, each one replacing. Like night into morning. I miss the open air, the going anywhere, riding with you like we used to. Guess I'm better off alone, never know when I'll get home, but I know that home's where the heart is. Guess I'm better off this way, moving to better days, but I know that home's where the heart is.
Hello guys, this is Shiva the Beast Rider. Welcome to my vlog. Day 4 of K2K solo ride. ప్రస్తుతం అయితే మనము bangalore నుంచి gandikota అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళు అయితే పరిచయం అయ్యారు. ఒకతను రిపోర్టర్ అంట, వాళ్ళ ఫ్యామిలీ వచ్చి నాతో సెల్ఫీస్ తీసుకున్నారు. సెల్ఫీస్ తీసుకొని ఇట్లా మేము గద్వాల నుంచి వచ్చాం. నాకు గద్వాల్ అంటేనే గుర్తొచ్చేది అరుంధతి మూవీ. అరుంధతి మూవీలో గద్వాల్ చాలా ఫేమస్ కదా, సో అక్కడ నాకు అలా గుర్తొస్తుంది. తర్వాత వాళ్ళతో కొంతసేపు మాట్లాడేసి వాళ్ళతో కబుర్లు చెప్పి నంబర్ షేర్ చేసుకున్నారు. సో ఎప్పుడైనా మీరు గద్వాల్ వచ్చినప్పుడు రండి అది ఇది అన్నారు. సో వాళ్ళతో కొంచెం బాగా మాట్లాడుకొని నాతో సెల్ఫీస్ దిగారు.
Home's where the heart is.
ప్రస్తుతం అయితే gandikota అయితే రీచ్ అయ్యాను. గండికోటని గ్రాండ్ కెన్యన్ ఆఫ్ ఇండియా అంటారు. అక్కడ రివర్ ఫ్లో అవుతుంది కదా, అది వచ్చి పెన్నార్ రివర్. గండికోటను అయితే ఫస్ట్ ఐడెంటిఫై చేసింది వచ్చి కాకతీయ రూలర్స్ అని వికీపీడియా చెప్తుంది మనకైతే. ఈ ప్లేస్ విజిట్ చేయొచ్చా అని నన్ను అడిగారంటే ఒక్కసారి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ సన్ రైజ్ టైంలో చాలా బాగుంటుంది అండ్ సన్సెట్ కూడా బాగుంటాయి. విలేజ్ పక్కనే చిన్న విలేజ్ ఉంది. స్టే చేయాలనుకుంటే అక్కడ టెంట్ స్టేస్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. స్టే చేయొచ్చు ఇక్కడే. ఒక్కరోజు ఆ ప్లేస్ కవర్ చేసి మళ్ళీ నెక్స్ట్ వేరే ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని నేను అనుకుంటున్నా.
Riding with you like we used to,
నాకైతే అంత టైం లేకుండా ఉండే explore కాబట్టి నేను just వెళ్ళి విజిట్ చేసేసి వెళ్ళిపోయాను అక్కడి నుంచి.
Guess I'm better off alone. Never know when I'll get home, but I know that home's where the heart is.
ఇక నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలనేసి తొందరగా వెళ్ళిపోయాను నేనైతే.
Guess I'm better off this way, moving to better days. But I know that home's where the heart is. Home's where the heart is.
Gandikota grand కెన్యన్లో అయితే ఇంకొక మిత్రుడు అయితే పరిచయం అయ్యారు. అక్కడ కూర్చొని నేను వీడియో తీస్తుంటే అతను వచ్చి మాట్లాడాడు. ఇక అతనితో చాలాసేపే మాట్లాడాను. ఇట్లా నేను kuppam నుంచి Solo Ride ఏదో చేస్తున్నా, ప్రస్తుతం Kanyakumari to Kashmir వెళ్ళేసి అక్కడ నుంచి లదాఖ్ చేయబోతున్నా అని చెప్పాను. అతను వా, మన telugu మోటోవ్లాగర్ ఇంత దూరం ride చేస్తున్నాడు, మీరు చాలా గ్రేట్ బ్రో అన్నారు. బ్రో నాదేముంది బ్రో, నా డ్రీమ్ నేను అచీవ్ చేయాలనుకుంటున్నా, అందుకే నేను చేస్తున్నా. ఇలా చాలామంది ఫ్రెండ్స్ని అడిగా, ఎవరు రావట్లేదు. సో మన డ్రీమ్ మనం అచీవ్ చేయాలి కాబట్టి వెళ్తున్నా బ్రో అనేసి చెప్పాను. ఓకే, ఆల్ the best చెప్పాడు అతను. ఇక అతనికి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరేసాను నేను. నెక్స్ట్ gandikota టు హైదరాబాద్ అయితే వెళ్ళాలి.
Won't you talk to me? Won't you talk to me? Won't you talk
సో చాలా మంచి అనుభవాలు, ఎంతోమంది కొత్త మిత్రులను అయితే పరిచయం అయ్యారు ride లో. అందరితో మాట్లాడి వాళ్ళతో కొత్త కొత్త విషయాలు తెలుసుకున్న, వీడియోస్ ఎలా ఇంకా బాగా తీయచ్చు, వాయిస్ ఎలా ఇవ్వచ్చు, ఇలాంటివి చాలా నేర్చుకున్నా. ముగ్గురు కుర్రోళ్ళు అయితే సడన్గా నన్ను చూసి స్మైల్ ఇచ్చి ఎక్కడికి వెళ్తున్నారు భయ్యా అని అడిగారు. నేను Kanyakumari to Kashmir solo ride అయితే వెళ్తున్నా అని చెప్పా. telugu మోటో వ్లాగరే నేను అని చెప్పాను. అంతలో వాళ్ళు ఓకే భయ్యా ఆల్ the best అని చెప్పారు. ఆ తర్వాత నేను వాళ్ళకి చెప్పాను, బ్రో ఎక్కడికి వెళ్తున్నారు ఏమి అని అడిగాను. వాళ్ళు ఇక్కడే షార్ట్ ride అయితే వెళ్తున్నాం మేము అన్నారు. సో ఎందుకు తమ్ముళ్ళు హెల్మెట్ అన్నా వేసుకోవాలి కదా, మినిమం రిక్వైర్మెంట్ అది అని చెప్పగా, అన్న షార్ట్ రైడే కదా అందుకే వేయట్లేదు. తమ్ముడు షార్ట్ ride అయితే ఏంది, లాంగ్ ride అయితే ఏంది, మినిమం రిక్వైర్మెంట్ ఒక హెల్మెట్ వేసుకోండి అన్నాను. ఓకే భయ్యా నెక్స్ట్ టైం ఖచ్చితంగా వేసుకుంటామని చెప్పారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళకి బాయ్ చెప్పేసి నేను ride అయితే కంటిన్యూ చేసేసాను అక్కడ నుంచి అట్టే. మధ్యలో చాలా దూరం వరకు రోడ్ అంత బాగాలేదు మన andhrapradesh లో. కర్నూలు దగ్గర దగ్గర హైవే రీచ్ అయ్యే వరకు కొద్దిగా రోడ్ చాలా వరస్ట్గా ఉన్నింది. కానీ ఆ వరస్ట్ రోడే మనకి లదాఖ్ చేయబోతున్నాం కదా, అదే మనకి ఒక ఎక్స్పీరియన్స్గా మారింది. కొద్దిగా ఆఫ్ రోడింగ్ బాగా చేయొచ్చు అనేది అక్కడే నేర్చుకునేసిన, ముందుగానే నేర్చుకున్నా, అందుకే కాబట్టి Solo Ride చేస్తున్నా. బట్ అక్కడ కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయినా with lot of luggage carry చేసుకుని ఆఫ్ రోడింగ్ ఎలా చేయాలి ఏమి అని మన andhrapradesh రోడ్లలో నేర్చుకున్నా.
What makes this happen faster? Showing off. Don't wanna have to wait tonight. Wait tonight.
Better off. I'm gonna find my way tonight. Way tonight.
So ఆ పిల్లోడైతే వాళ్ళ ఈ పక్క ఒక బ్యాగ్ ఈ పక్క ఒక బ్యాగ్ పెట్టుకో అన్నాడు చేతిలో. సో ట్రిపుల్ రైడింగ్ పాపము. ఇంకా విలేజ్లో నుండి టౌన్కి వెళ్ళాలంటే ఆటోలు ఏమీ రావు, అందుకే ఇంకా ఇలా చేస్తున్నారు. సో ఫైనల్గా నేషనల్ హైవే 40 అయితే రీచ్ అయిపోయినాము. ఫుల్ ఆఫ్ రోడింగ్ చేసేసి ఇట్లా వెళ్తే కర్నూలు వస్తుంది మనకి. ఇక my God, ఇంత ఆఫ్ రోడింగ్ చేసిన తర్వాత చూసానా ఏమన్నా స్ట్రైట్ వెళ్తే ఆలగడ్డ.
ఆల్మోస్ట్ కర్నూలుకి ఇంకొక 40-50 కిలోమీటర్స్ ఉండగా నేను ఒక షార్ట్ లంచ్ బ్రేక్ అయితే తీసుకున్నాను. లంచ్ బ్రేక్ తీసుకొని మంచిగా లంచ్ చేసుకుని అక్కడ నుంచి బయలుదేరాను.
Won't you talk to me? I wanna heal your sorrows. Talk to me. We'll make a new tomorrow. Talk to me. One night to find the answer. Talk to me. What makes this heart beat faster?
వెళ్తున్నప్పుడు దారిలో మనకి మంచి పెద్దగా సాయిబాబా విగ్రహం అయితే కనిపించింది. సాయిబాబాకి ఇక దండం పెట్టుకొని ride అయితే కంటిన్యూ చేసాం ముందుకి. వెళ్తుండగా ఇక ఆల్మోస్ట్
కర్నూలు అయితే ఇంకొక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్ అయితే వేరే లెవెల్లో ఉంది కర్నూలుకి. మొత్తం ఒక చిన్న రాయల్ అంతా కట్ చేసి, మౌంటైన్ కట్ చేసి దాని మధ్యలో రోడ్ చేయింటారు. బాగుంది రోడ్డు. తినేసి నిద్ర వస్తుంది.
3:30 4 o'clock అయింది. స్కూల్ పిల్లలు అందరూ వస్తున్నారు. మధ్యలో ఒక చిన్న పిల్లల గ్యాంగ్ అయితే నన్ను ఆపారు. భయ్యా ఎక్కడికి వెళ్తున్నారు మీరు అన్నారు. ఆ తర్వాత సడన్గా మీరు భయ్యా సన్నీ యాదవా అన్నాడు ఒక పిల్లోడైతే. కాదు బ్రో, నేను భయ్యా సన్నీ యాదవ్ కాదు, నేను telugu మోటోలాగానే అన్నాను. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్పారో నాకు కొన్ని విషయాలు అయితే అర్థం కాలేదు. ఆల్మోస్ట్ కర్నూలు దాటి తెలంగాణ దగ్గర రీచ్ అయిపోతున్నాం కదా, సో వాళ్ళ స్లాంగే డిఫరెంట్ ఉండే telugu.
ఎలా అర్థం కాలే.
నాకు అసలు ఏం అర్థం కాలేదు ఆ పిల్లలు ఏం చెప్తున్నారో. ఆ తర్వాత వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకొద్దిగా ముందర వెళ్ళా. బైక్ అయితే లో ఫ్యూయల్ చూపిస్తుండే.
సో పెట్రోల్ అయితే ఫిల్ చేసుకుంటూ మన పెట్రోల్ బంక్ అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ ఫిల్ చేసుకున్నా. ఆల్మోస్ట్ ఈ రోజుకి ఇదే ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ అయితే. ఒకే ఫ్యూయల్ స్టాప్ తీసుకున్నాను.
Full tank.
ఆ తర్వాత ఇక్కడ ఒక పిల్లోడైతే పరిచయం అయ్యాడు. అన్నా ఎక్కడికి వెళ్తున్నావు ఏమి అని మొత్తం అడిగాడు. నేను K2K ride చేస్తున్నా తమ్ముడు అని చెప్పా. ఆ పిల్లోడు ఇక మీకు ఆ రైడర్ తెలుసా ఈ రైడర్ తెలుసా అని అడిగాడు. వాళ్ళంతా నాకు తెలియదు బ్రో, నేను solo రైడరు, kuppam నుంచి వస్తున్నా, నేను Kanyakumari to Kashmir వెళ్తున్నా అని చెప్పాను.
వాళ్ళు నా ఫ్రెండ్ కాదే, వాళ్ళు ఎవరో తెలియదు నాకు.
ఆ పిల్లోడు సరే అన్నా అలాగే అన్నాడు. ఆ తర్వాత ఇది యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగాడు.
తెలియదు అంటే
ఉంది అంటే తర్వాత ఆ పిల్లోడు ఫోన్ తీసుకుని సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాడు. అక్కడ ఉంది చూడు బ్రో యూట్యూబ్ ఛానల్ అంటే. ఆ పిల్లోడు అయితే సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. బట్ ఆ పిల్లోడికి దొరకలే. నేను ఆ పిల్లోడి దగ్గర ఇక ఫోన్ తీసుకొని నేను సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను సెర్చ్ చేసి అతనికి ఇచ్చాను, బ్రో ఇదిగో అప్పట్లో మనం అంత ఫేమస్ కాదు, సో తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పాను. సో ఆ పిల్లోడైతే సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. వీడియో ఎప్పుడు వస్తుందంటే త్వరలో వస్తుంది అన్నాను. బట్ చాలా లేట్ అయిపోయింది. ఇక బాయ్ చెప్పేసి నేను ride అయితే మళ్ళీ కంటిన్యూ చేశాను. ఇంకా కొద్ది దూరం రాగానే నాకు ఇక్కడ పొల్యూషన్ చెక్ బండి అయితే కనిపించింది. ఎట్లా మన బండికి పొల్యూషన్ చెక్ చేయలేదు కాబట్టి లదాఖ్లో ఖచ్చితంగా పొల్యూషన్ చెక్ చేసుకుని వెళ్ళాలి. సో అలా పొల్యూషన్ చెక్ అయితే తీసుకున్నా. ఇక అక్కడ నుంచి స్టార్ట్ అవుతామని బైక్ స్టార్ట్ చేశాను. అంతలో ఒక అతను పరిచయం అయ్యాడు.
ఇప్పుడు హైదరాబాద్, bangalore కాదు, kanyakumari నుండి వచ్చా. హైదరాబాద్ నెక్స్ట్ kashmir. సరే అన్న వస్తా. అన్న వచ్చి బండి చూస్తా అన్నాడు. ఓడి అమ్మ, బండి చూసేసి ఏమి లగేజ్ ఎంత ఉంది అన్నాడు. అన్న నేను పోతాండేది kashmir అన్న, లగేజ్ ఇంత లేకపోతే కష్టం అన్న, అన్నీ క్యారీ చేయాలి కదా, అది కూడా ఒక్కడే వెళ్తున్నా.
ఒక షార్ట్ టీ బ్రేక్ అయితే తీసుకుంటామని ఆపాను. ఇక్కడ చాలామంది అయితే మన బైక్ని అయితే చూస్తున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇద్దరు అంకుల్స్ నన్ను చాలాసేపు అయితే మాట్లాడారు. వాళ్ళు కార్లో వస్తున్నారు, మాకు కార్లోనే అవ్వదు, ఇక నువ్వు బండిలో ఎట్లా వెళ్తావు అన్నారు. ఇది నా డ్రీమ్ అనేసి అంకుల్కి చెప్పాను. అట్లే చెప్పేసి ఇక మళ్ళీ బాయ్ చెప్పేసి ride అయితే కంటిన్యూ చేసేస్తా మళ్ళీ.
I could set you free, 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 free. Show you what this world could really be. Here with me, I could set you free, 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 of the pain and misery and let you be here with me. I could set you free. Show you what this world could really be. Here with me, I could set you free, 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 of the pain and misery and let you be here with me. I could set you free. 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 I could set you free.
So ఫైనల్గా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఒక బ్రిడ్జ్ పైన అయితే ఎక్కాను. ఇక్కడ బైక్స్ అయితే అలో లేదు అన్నారు. సో వెంటనే యూటర్న్ వేసుకున్నా. సో యూటర్న్ వేస్తున్నప్పుడు ఒక ఇద్దరు స్కూటీ పైన అయితే వచ్చారు. వాళ్ళు, బ్రో ఇక్కడ బ్రిడ్జ్ పైన రాకూడదు, బైక్స్ అలో లేదు, మీరు అట్ట కింద నుంచి వెళ్ళాలి అన్నారు. సో వాళ్ళతో ఇక షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ ఎక్కడి నుంచి ఏమి అని అన్నీ అడిగారు. సో నేను ఇట KK solo ride అయితే చేస్తున్నాను, తెలియకుండా వచ్చాను బ్రో అని చెప్పాను. సో సరే బ్రో ఇట్లా యూటర్న్ వేసుకొని వస్తాను పదండి అన్నాను. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పరిచయం అయ్యారు. వాళ్ళతో మాట్లాడుకొని సెల్ఫీస్ అయితే దిగాను. సెల్ఫీస్ దిగేసి ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేశాను. హైదరాబాద్ ట్రాఫిక్లో అయితే వెళ్తుండగా సడన్గా ఆటోలో ఒక అతను హాయ్ ఆల్ the best అని చెప్పి మీ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేశాను అని ఫోన్ చూపించారు. అందులో ఫుల్ ఖుషి అయిపోయాను నేను. అట్లా చాలామంది అయితే నాకు ఆ ట్రాఫిక్లో అయితే పరిచయం అయ్యారు. ఎక్కడికి వెళ్తున్నారు ఏమి అని అడిగారు. నేను డీటెయిల్స్ అంతా చెప్పి మళ్ళీ ride అయితే కంటిన్యూ చేసేస్తే వాళ్ళు అందరూ ఆల్ the best చెప్పారు Solo Ride చేస్తున్నా అని. ఈ లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మరిన్ని ఎన్నో లాగ్స్ అయితే రాబోతున్నాయి. So guys please like, share and comment చేస్తారని ఆశిస్తూ.
You be here with me.